Kiran TV ప్రేక్షకులు నమస్కారం. మనం ఇప్పుడు బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో ఉన్నాం. మనతో పాటు రైతు అంజమ్మ గారు ఉన్నారు. అంజమ్మ గారిని అడిగి అంటే ఈ బర్రెలు ఎప్పటి నుంచి పెంచుకుంటున్నారు, పాలు మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు, వీటికి పోషణ ఎలా ఇస్తున్నారు కనుక్కుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఎన్ని రోజుల నుంచి మీరు ఇది చేస్తున్నారు? బర్రె 10 సంవత్సరాలు.
25 సంవత్సరాల నుంచి చేస్తాం.
ఏం చదువుకున్నారు మీరు?
7వ తరగతి.
7 తరగతి వరకు చదువుకున్నారా? ఫస్ట్ నుంచి ఇదే దాంట్లో ఉన్నారు.
ఇదే పని.
ఓకే ఓకే. అంటే ఇష్టం మీరు ఒకరే చేసుకుంటారా, మనుషులు ఎవరున్నారు?
మా హస్బెండ్ ఉన్నాడు.
మీ హస్బెండ్, మీ ఇద్దరు కలిసి చేసుకుంటారు. ఎన్ని ఉన్నాయి మీకు?
7 ఉన్నాయి.
7 ఉన్నాయి. మామూలుగా మీరు ఎక్కడ కొనుక్కుంటారు ఇవి? ఈ బర్రె
ఎక్కడ మామూలుగా ఊళ్ళ మీద ఎక్కడ మామూలుగా అమ్మేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఎక్కువ ఒంగోలులో తోలుకొస్తాం.
ఒంగోలు వస్తారా? ఓకే. ఇప్పుడు ఫస్ట్ నుంచి అంతేనా, ఒంగోలేనా?
ఆహా, అంతకుముందు మామూలుగా బయట ఎక్కడైనా కొనుక్కోవచ్చు, మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒంగోలులో వాళ్ళ ద్వారాగా కొనుక్కొస్తాం.
మధ్య కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా ఫాములు పెట్టుకుంటున్నారు వచ్చి, బీటెక్ చదివిన వాళ్ళు కూడా.
పెడుతున్నారు.
వాళ్ళు అంటే లాభం తెచ్చుకోలేక నష్టపోతున్నారు. అంటే ఎట్లా, వాళ్ళ కారణం ఏంటి?
పని వాళ్ళ మీద ఆధారపడితే నష్టం ఏమొస్తుంది.
పనుల పైన ఆధారపడితే సొంతంగా చేసుకుంటేనే ఇది
మా సొంతంగా చేసుకుంటే మనకు పని వాళ్ళు ఎవరు లేరు, మన సొంతంగానే.
సొంతంగా చేసుకుంటారు. అంటే బీహార్ వాళ్ళ పైన వదిలేస్తే ఇదే అవుతుంది,
అంటే ఇక వాళ్ళకి అన్ని జీతాలు పోతాలు అన్నీ మన సొంత వాళ్ళు చేసినట్టు వాళ్ళు చేయరుగా.
జీతాలు పోతాయి, చేయరు. చూసుకోవాలి, దగ్గర ఉంటేనే అవుతుంది.
మా మొదటి నుంచి కూడా ఇంకా తగ్గినాయి 2 వరగొడ్లు, 10 ఉండేవి, ఇప్పుడు తగ్గినాయి. అంటే మనకి ఇక్కడ ప్లేస్ లేక ఆపేసాం.
ప్లేస్ ఇక్కడ ఉన్నట్టు వారు చేసుకుంటున్నారు.
అంటే కంటిన్యూ ఇంతవరకు ఉంటాయి, ఎన్ని సంవత్సరాలు మేము చేసినంతకాలం ఉంటాయి.
ఇంత అన్ని పాలిస్తున్నాయా?
అన్ని పాలు ఇచ్చే అది అదొక్కటి మటుకు సూడిది.
చూడు.
ఇది ఇటు నుంచి రెండోది.
ఏమంటారు ఈ రకం పేరు ఏంటిది? ఒంగోలేనా? ఈ రకం పేరు ఒంగోలు గ్రేడెడ్ ముర్రా.
ఏమో అయితే తెలియదు, అవి మనకు తెలియదు.
ముర్రా. ఎంత కొనుక్కొచ్చారమ్మా?
ఒక్కొక్కటి 1,00,000 రూపాయలు పడుతుంది.
1,00,000 రూపాయలు దాని అవుతుందా? Okay okay. ఎన్ని ఈతలు బర్రెలు?
అన్నీ రెండో ఈత మూడో ఈతే.
2 అయితే 3 తొలిది.
ఇది తొలిది, ఇది మూడోది, అది మూడోది, అలా అది మటుకే బుడ్డది మటుకు నాలుగోది.
పాల దిగుబడి ఎట్లుంది
పర్లే బాగానే ఉన్నాయి పాలు, బాగా చిక్కదనం వచ్చినాయి, శాతం వస్తుందా.
ఇది వాడిన తర్వాత, ఆదిత్య mineral mixture వాడిన తర్వాత? మీది ఎక్కడ చూసారు ఇది?
యూట్యూబ్లో చూసాను.
యూట్యూబ్లో చూసి. ఎక్కడ కొన్నారు యూట్యూబ్లో చూసి?
యూట్యూబ్లో అక్కడే వాళ్ళ షాప్ మీద, అద్దం షాప్లోనే, Vinayaka.
Addanki shop, Vinayaka vet farm. Sir phone చేశారా? మీరు వెళ్ళి అడిగారు ఇది కావాలని?
నేను ఫోన్ చేస్తే చెప్పారు, రాండి అమ్మ ఉందన్నారు, ఇక వెళ్ళి తీసుకొని వచ్చాను.
తీసుకున్నారు. Okay okay. ఇది ఎప్పటి నుంచి వాడుతున్నారు ఇది?
3 డబ్బాలు వాడామండి.
3 డబ్బాలు వాడారు ఇప్పటికి. ఎలా ఉందమ్మా?
3 డబ్బాలు. పర్లే బాగానే ఉంది, చిక్కదనం వచ్చింది, శాతం వస్తుంది.
శాతం వస్తుంది. ఆకలి అవుతుంది వాటికి?
బాగానే తింటున్నట్టుంది.
బాగానే తింటున్నాయి. అరుగుదల ఎట్లుంది?
అరుగుదల కూడా బాగానే ఉంది.
ఇది వాడిన తర్వాత మీకు ఏమేమి అంటే ఎట్లా అనిపించింది వాడిన తర్వాత ఏమేమి?
బాగానే ఉంది. అదే మనకు కావాల్సిన శాతం పాలు చిక్కదనం వచ్చింది, మేత కూడా బాగానే మేస్తున్నాయి.
ఓకే.
అంటే ఇంక అంతకుముందు అంటే 40 రూపాయలు, మనం 5, 6 వేస్తే 40 రూపాయలు పడేది. ఇప్పుడు 7, 7, 5 వస్తుంది కదా.
ఇది వాడిన తర్వాత 7-5 వస్తుందా?
7, 5 వస్తుంది. 7, 5 సాయంత్రం 7 వస్తుంది, పొద్దుటీడి 5, 7, 5 ఆ మధ్య వస్తుంది.
7-5 వస్తుంది, సాయంత్రం 7 వస్తుంది. ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు పాలు?
మేము 80 రూపాయలు లెక్క అమ్ముతున్నాం.
80 రూపాయలకు అమ్ముతున్నారు. ఓకే. అంటే చిక్కదనం ఎన్ఎస్ఎఫ్ పెరగడం వల్ల మీకు రేటు కూడా పెరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు నునుపు ఆరోగ్యంగా చలాకీగా ఉన్నాయా ఇది వాడిన తర్వాత, mineral mixture వాడిన తర్వాత కాబట్టి?
బాగానే ఉన్నాయి. బాగానే ఉంది. బాగానే ఉంది.
ఓకే. మీరు ఇంకా ఎవరైనా అడిగారా మిమ్మల్ని ఇది కొనమని?
నేను ఇంకా ఎవరికి చెప్పలేదండి.
చెప్పలేదా?
చెప్పలేదు. చెప్తాను కానీ ఇంకా ఎవరు అడగలేదు.
అడగాలి ఎవరన్నా.
మాలాగా ఎవరు కొనరు. డబ్బులు పెట్టి మాలాగా బరిగొడ్లకు కొనాలంటే కొనరు. మేము మాకు బరిగొడ్లకు లోటు లేకుండా చూస్తుంటాం. అందరూ అంటే అట్ట ఎదురు పెడితే మనకేం మిగులుతాయి అంటారు.
Okay okay okay.
అది
మీకు వినాయకలో కొన్నారు కదా, అన్ని వినాయకలోనే కొంటారా? అద్దంకి వినాయక పెట్ ఫామ్లోనే కొంటారా? ఏం కావాలన్నా
అంటే వీటి కోసం వెళ్తాము. మామూలుగా ఇక్కడ ఏదే మెడికల్ షాపులు ఏదైనా మామూలు మెడిసిన్ కావాలంటే అక్కడ తీసుకుంటాం.
ఆల్ మెడిసిన్, అన్ని మెడికల్ మీకు ఇప్పుడు అన్ని మెడిసిన్స్ వినాయకులనే దొరుకుతాయి.
దొరుకుతాయి, దూరం అయిందిలే అక్కడికి.
దూరం అవుతుందే? ఎంత ఎలా వాడుతున్నారమ్మా ఒకదానికా?
ఒక బుడ్డి వాడతామండి.
దీంట్లో ఉండే బుడ్డి
దాంట్లో ఉన్న బుడ్డి బర్రెకు ఒక బుడ్డి వేస్తాం.
ఎట్లా కల్పిస్తారా?
కుడితిలో కలుపుతాం.
కుర్తులు కల్పిస్తారు దానాలో.
దానాలోనే, అదే దానా పెడతాం కదా బొచ్చెలతోటి, ఆ బొచ్చెలో కలుపుతాం.
రోజుకి ఎన్నిసార్లు పెడతారు?
ఒక్కసారి.
ఒకసారి. ఓకే.
ఒకసారి.
నెలంతా వాడుతున్నారు.
3 డబ్బాలు అంటే 15 రోజులు వస్తుందిలే డబ్బా. చూడు దానికి పెట్టట్లా, పాడి వాటికే పెడుతుంది.
ఓకే, 15 రోజులు వాడుతున్నారు.
15 రోజులు ఆ మధ్య వస్తుంది.
అంటే ఓవరాల్గా మీకు వెన్న శాతం ఎస్ఎన్ఎఫ్ పాలు చిక్కదనం పెరిగాయి, ఆకలి వేసి బాగా తింటున్నాయి.
పెరిగింది. ఆకలి కూడా బాగానే తింటుంది.
ఇంకా ఏమైనా గమనించారా ఇది వాడిన తర్వాత?
అసలు ఇది వాడిన తర్వాత అది తెలిసింది మనకి, పాలు చిక్కదనం శాతంలో తేడా కనపడింది.
చాలా తేడా ఎదకొస్తున్నాయి.
ఇప్పుడు ఎదకు వస్తున్నాయి. వస్తున్నాయి,
ఇది వాడడం వల్ల ఎదకు ఖచ్చితంగా వస్తాయి, మిస్ కాకుండా వస్తాయి.
వస్తున్నాయి, ఎదకు వస్తున్నాయి, ఎదకు వస్తుంది. చిన్నప్పుడు 10 రోజుల నుంచే తింటా ఉంది. మామూలు ఇంకొకటి మామూలుగా అది బలపాల పిండి అది ఉంటే అది తింటది.
దూడలకు కూడా పెట్టుకోవచ్చు, 20 గ్రాములు అలా పెట్టుకుంటే మంచిది దూడలకు కూడా.
ఏ కొనలేక అందుకు
రేటు కూడా కానీ దానికి తగ్గ ఫలితం ఉంటుంది, అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి. మనుషులు ఉన్నట్లు అవి కూడా న్యూట్రిషన్ ఫుడ్ వాటికి ఇవ్వాలి. దీంట్లో రకరకాల విటమిన్స్ ఉంటాయి, వాటికి శక్తి వచ్చేటివి అన్నీ. కెమికల్ ఉండదు, ఆరోగ్యకరంగా హెర్బల్స్ ఉంటాయి కాబట్టి ఆదిత్య mineral mixture వాడడం వల్ల మీకు చిక్కదనం రావడం కానీ ఎస్ఎన్ఎఫ్ పెరుగుతుంది, పెరుగుతాయి.
ఆ రెండు మటుకి తేడా వచ్చినాయి.
మనం చూసారు కదండి అంజమ్ గారి మాటల్లో, ఇది వాడడం వల్ల చిక్కదనం ఫ్యాట్ పెరిగింది, ప్లస్ ఆకలి బాగా అవుతుంది,
ఆకలి కూడా బాగానే తింటుంది. బాగానే తింటుంది.
జీర్ణం కూడా డైజెషన్ తింటున్నాయి, డైజెషన్ కూడా పెరుగుతుంది.
తింటుంది. తింటుంది.
ఇది మనకు అద్దంకిలో వినాయక వెట్ ఫామ్లో ఆదిత్య mineral mixture దొరుకుతుంది. ఇంకా అక్కడ మీకు అన్ని రకాలైన లివర్ టానిక్లు, మెడిసిన్స్ కూడా దొరుకుతాయి. డాక్టర్ కూడా అవైలబుల్గా ఉంటారు అక్కడ. తప్పకుండా అద్దంకిలో వినాయక వెట్ ఫామ్లో మీకు ఈ ఆదిత్య mineral mixture దొరుకుతుంది. Thank you అండి, నమస్తే.